Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథం 61వ అధ్యాయము మొదటి రెండు వచనాల భాగాన్ని చదువుకుందాం. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము, ఎక్కించుము. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే కీర్తనకారుడైన దావీదు మహారాజు తన బ్రతుకులో, తన జీవితములో, తన రాజ్యములో, తన కుటుంబములో తనకు ఎదురవుతున్నటువంటి సమస్యలు, పోరాటాలు, ఆటంకములు, ఇబ్బందులు, శ్రమలు, దాడులు, రకరకాల వేదనలు తనను వెంబడిస్తుండగా, తనను ఆటంకపరుస్తూ ఉండగా ఆయన చేసినటువంటి ప్రార్థన ఏమిటయ్యానంటే లేఖనం సెలవిస్తుంది, ప్రాణము తల్లడిల్లగా ఆయన మొరపెట్టుతూ ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, చాలామంది ప్రార్థన చేస్తున్నాం, మా ప్రార్థనలకు జవాబు రావట్లేదని అంటూ ఉంటారు. ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలకు త్వరగా జవాబు రావాలంటే, వెంటనే జవాబు పొందాలంటే, ఆ ప్రార్థన ద్వారా అద్భుతమైన ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకోవాలనంటే వాక్యం సెలవిస్తున్నది, ప్రాణము తల్లడిల్లగా ప్రార్థన చేయాలట. మనం ప్రార్థన చేస్తే కనీసం పెదవులు కూడా కదలవు సరిగ్గా. మనం ప్రార్థన చేస్తే సరిగ్గా పక్కను కూడా వినిపించదు. మనం ప్రార్థన చేస్తే మనకే తృప్తి కనిపించదు. మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనే మనకు ఆశీర్వాదం, జవాబు వచ్చినటువంటి సమాధానం మనకు కనిపించదు. అలాంటప్పుడు మన ప్రార్థన మనకు ఎలాగూ జవాబు తీసుకొస్తుంది? పైపెచ్చుగా మనం మాట్లాడే మాట ఏమిటంటే, నా ప్రార్థనకు జవాబు రావట్లేదని అంటాం. చూడండి ప్రియులారా, త్వరగా జవాబు పొందుకున్నటువంటి ప్రార్థనలు పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వారు చేసిన ప్రార్థనలు ఎలా ఉన్నాయనంటే, ప్రాణము తల్లడిల్లగా వారి జీవితంలో ఉన్న పోరాటాలకన్నిటికీ విముక్తి కలిగినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, మత్తయి సువార్త 26వ అధ్యాయం 38వ వచనాన్ని చదువుతున్నాను. అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండునని వారితో చెప్పి అనే మాట మనం చూస్తున్నాం.
ఆయన లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు, దేవాది దేవుడు చేస్తున్నటువంటి పని ఏమిటంటే, గెత్సెమనే తోటలో మహారోదన చేస్తూ ఉన్నాడు. మహావేదనతో కూడినటువంటి రోదన ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఆ చెమట రక్తముగా మారు విధముగా ప్రార్థన చేస్తున్నాడట. ఎంత ప్రార్థన చేస్తున్నాడంటే లేఖనమును సెలవిస్తుంది, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగిపోయెను. చాలా కష్టాల్లో ఉన్నావు, చాలా బాధల్లో ఉన్నావు, చాలా వేదనలో ఉన్నావు, అప్పుల్లో ఉన్నావు, వ్యసనాలలో ఉన్నావు, రకరకాల ఇబ్బందులు శ్రమలు ఎదుర్కొంటున్నావు, వాటన్నిటి నుంచి విడుదల కావాలని ఆశపడుతూ ఉన్నావు. నీ ప్రాణం అంత తల్లడిల్లుతుందా? అంత తల్లడిల్లుతూ నువ్వు ప్రార్థన చేస్తున్నావా? మనుషులకు చెప్పుకోవడానికి వెక్కి వెక్కి ఏడ్చి చెప్తూ ఉంటాం. మనలో మనము కృంగిపోతూ వేదన పడుతూ బాధపడుతూ ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తున్నది, ప్రాణము తల్లడిల్లుగా ఆయన సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించి వేదనతోను ప్రార్థన చేయాలి. జరగబోతున్న శ్రమలను, ఎదుర్కోబోతున్న శ్రమలను ఈజీగా, చులకనగా, హాయిగా ఎదుర్కోవడానికి ఆ రాత్రి ఆయన ప్రాణము తల్లడిల్లగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. జయ జీవితమును పొందడానికి, అద్భుతమైన విజయం పొందడానికి ప్రాణము తల్లడిల్లునంతగా ప్రార్థన చేస్తున్నాడు. హన్నా ప్రార్థన చేస్తూ ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనములో చక్కగా ప్రార్థన చేస్తూ ఉన్నది. ప్రాణము తల్లడిల్లుతుండగా ప్రార్థన చేస్తున్నది. మహావేదనతో, రోదనతో, కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆమె ప్రార్థన ఆమె జీవితంలోనికి, ఆమె ప్రార్థన ఆమె బ్రతుకులోనికి ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చింది. సుంకరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రాణము తల్లడిల్లగా ప్రార్థన చేస్తున్నాడు. బహువేదనతో ప్రార్థన చేస్తున్నాడు. రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. కన్నీళ్ళ పర్యంతరమై ప్రార్థన చేస్తూ ప్రాణము తల్లడిల్లునంతగా వేదన పడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, అద్భుతమైనటువంటి జవాబులు ఏ ప్రార్థనలో వస్తాయనంటే నీ ప్రాణము ఆయన సన్నిధిలో తల్లడిల్లిపోవాలా, ప్రార్థనలో నలిగిపోవాలా. ఆ ప్రార్థన నువ్వు చేసే పైకప్పు కూడా దాటకుండా, ప్రభువా నా ప్రార్థనకు జవాబి అంటే ఎలా వస్తుంది? ఆకాశ మండలం ఉన్న దురాత్మలను ఎదుర్కొని పరమునకు నీ ప్రార్థన పోవాలి. ప్రార్థన చేస్తూ ఏవేవో ఆలోచనలు కలిగి, ప్రార్థన చేస్తూ ఏవేవో తలంపులు కలిగి, ప్రార్థన చేస్తూ ఐహిక విచారములతో నిండిపోయి ప్రార్థన రాని జీవితాన్ని కలిగి ప్రార్థనలకు జవాబు రావాలంటే ఎలా వస్తుంది?
చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాలు మనం గమనిస్తే రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయంలో చాలా చక్కగా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. శిష్యురాలు భార్య ఎలీషా దగ్గరికి వచ్చి దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గర బహు వేదన పడుతూ ఉన్నది, రోదిస్తూ ఉన్నది. అయ్యో నా కుమారులు, అయ్యో నా కుమారులు అని వేదన పడుతూ ఉన్నది. అవును ప్రియులారా, నీ జీవితంలో ఏదైనా దుర్వార్త విన్నప్పుడు, నీ జీవితంలో ఏదైనా ఘోరమైన నష్టాన్ని అనుభవించినప్పుడు, నీ జీవితంలో ఏదైనా శాశ్వతముగా కోల్పోయినప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటంటే, దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి చాలా స్పష్టముగా, లేఖనాల ప్రకారంగా నువ్వు ప్రార్థన చేయాలా, లేఖనాల ప్రకారంగా నువ్వు మొరపెట్టాలా, లేఖనాల ప్రకారంగా నువ్వు దేవుని సన్నిధిలో గోజాడాలా. చూడండి, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని చదువుకుందాం. అంతటా ప్రవక్త శిష్యులో ఒకని భార్య, నీ దాసుడు నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తులుగానే నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తన దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఎలీషా యొద్ద మొరపెడుతూ ఉన్నదట, ఎలీషా యొద్ద వేదన పడుతూ ఉన్నదట. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు, దేవుని స్వరం వింటున్నటువంటి నీవు, ఏ బాధలు ఏ వేదనలు ఉన్నాయో కోల్పోతున్న వాటిని బట్టి, నీ జీవితంలో అవి దూరం అయిపోతున్నటువంటి వాటిని బట్టి, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి దైవ సన్నిధిలో నీ ప్రాణము తల్లడిల్లగా ప్రార్థన చెయ్యము. అద్భుతమైన జవాబును పొందుకుంటావు, అద్భుతమైన ఆశీర్వాదాలను స్వతంత్రించుకుంటావనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 27వ వచన భాగాన్ని చదువుకుందాం. గొప్ప జన సమూహమును ఆయనను గురించి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించుచుండిరి. రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించుచుండిరి. ఆయన వెంబడించేవారు, ఆయన సన్నిధిలో గడిపేవారు, ఆయన సన్నిధిలో కొనసాగేవారు ఆయన సన్నిధిలో మహారోదనముతో ఉండాలి, మహావేదనతో కన్నీరు గార్చాల, మహావేదనతో కన్నీళ్లతో ఆయన పాదముల చెంత గడిపి ఆయనను వెంబడిస్తూ ఉన్నట్లయితే, ఆయనలో కొనసాగుతున్నట్లయితే, ఆయనలో కన్నీరు గారుస్తున్నట్లయితే, ఆయన సన్నిధిలో కట్టబడిన వాడవై, నాటబడిన వాడవై, నిలబడిన వాడవై ఉన్నట్లయితే నీ జీవితములో, నీ బ్రతుకులో కని విని ఎరగని రీతిగా నువ్వు అనుకున్న ప్రకారముగా త్వరగా జవాబు దిగి వస్తుంది, త్వరగా ఆశీర్వాదాలు దిగి వస్తాయి, త్వరగా అద్భుతాలను పొందుకుంటావు. కనుక ప్రియమైనటువంటి వారలారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఆ స్థితి నుంచి నువ్వు బయటపడాలంటే, ఆ స్థితి నుంచి నువ్వు విడిపించబడాలంటే, ఆ స్థితి నుంచి నీవు గట్టెక్కాలనంటే నీ జీవితంలో, నీ బ్రతుకులో నువ్వు చేయవలసింది ఒకటే ఒకటి. ఏం చేయాలంట? ఆయన సన్నిధిలో నీ ప్రాణము తల్లడిల్లగా, ఏదైనా కోల్పోయినప్పుడు, ఏదైనా దుర్వార్తలు విన్నప్పుడు ఎలా వేదన పడి తల్లడిల్లుతావో ఆయన సన్నిధిలో అలా తల్లడిల్లి ప్రార్థన చేయి. ప్రతి సమస్యకు నీకు త్వరగా జవాబు వస్తుంది, అద్భుతమైన విడుదల వస్తుంది. అట్టి కృపాత్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేయమని, ప్రాణము తల్లడిల్లగా మొరపెట్టి అద్భుతమైన ఆశీర్వాదము జవాబు పొందుటకు సాయం చేయమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.